ఏమేమి పువ్వప్పునే గౌరమ్మ ఏమేమి కాయప్పూనే గౌరమ్మేమి పువ్వప్పునే గౌరమ్మ ఏమేమి కాయపునే గౌరమ్మ అంగేడు పువ్వప్పునే గౌరమ్మ తంగేడు కాయప్పూనే గౌరమ్మ అంగేడు పువ్వప్పునే గౌరమ్మ తంగేడు కాయప్పూనే గౌరమ్మ అంగేడు చెట్టు కింద ఆట శిల్పాలాల పాట శిల్కాల కలికి శిల్పాల కందుమ్మ గుడ్డలు రాను బోనడుగులు తీరు దరాశలు తారు బోరంటలు ఘనమైన పున్న పువ్వు గౌరమ్మ గజ్జల మీ పువ్వప్పనే గౌరమ్మ ఏమేమి కాయప్పనే గౌరమ్మ మీ పువ్వప్పనే గౌరమ్మ ఏమేమి కాయప్పనే గౌరమ్మ గుమ్మడి పువ్వప్పనే గౌరమ్మ గుమ్మడి కాయప్పనే గౌరమ్మ గుమ్మడి పువ్వప్పనే గౌరమ్మ గుమ్మడి కాయప్పనే గౌరమ్మ గుమ్మడి చెటికింద ఆట సిల్కలాల పాట సిల్కలాల కలికి శిల్కాల కందుమ్మ గుడ్డలు రాను హోనడుగలు తీరుద్ద రాశలు తారుగోరెంటలు గనమైన పున్నపు పువ పునే గమ్మే మీ కాయపునే గమ్మే గౌరమ్మ్రావ్వే గౌరమ్మ్రాయపునే గౌరమ్